హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కోట్ల మందికి తెలియని ఆంజనేయుడి జన్మ రహస్యం తెలిస్తే షాక్ అవుతారు. చూడండి, మహాశివ పురాణం రచన తాకండి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు, జేపీ పబ్లికేషన్, ఏకాదశాధ్యాయము, పేజ్ నంబర్ 433, 434, ముద్రణ 2012. త్రేతాయుగంలో కేసరి అను రాక్షసుడున్నాడు. అతడు శివభక్తుడు. జన్మరీత్యా రాక్షసుడైన దైవిక ధర్మములు కలిగినవాడు. అతడు సంతానం కోసం శివుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై, భక్తా, నీకు పుత్ర సంతాన యోగము లేదు. నీ తపస్సు ఫలితంగా నీకొక కుమార్తెను ప్రసాదించుచున్నాను. ఆమె గర్భమున శివాంశ సంభూతుడైన కుమారుడు జన్మిస్తాడు అని వరమిచ్చాడు. ఆ వరప్రభావం వలన కేసరికి అంజనా అను కుమార్తె జన్మించింది. అంజనకు యుక్త వయస్సు రాగానే కేసరి అనే కపిశ్రేష్ఠుడు ఆమెను వరించి వివాహమాడాడు. అంజనా కేసరిలు ఎంతకాలమైనా సంతానం కలుగలేదు. అంజన చాలా దిగులు చెంది ఒకనాడు మాతంగ మహాముని ఆదేశానుసారము వెంకటాచలమునకు చేరి ఆకాశగంగా తీరాన సంతానాభిలాషి అయి శివుని గురించి కఠోర తపస్సు ఆరంభించింది. ఆమె అన్నాహారములు విసర్జించి కేవలము వాయుభక్షణ మాత్రమే చేస్తూ ఉంది. తపస్సు చేయడాన్ని గమనించిన వాయుదేవుడు ముగ్ధుడై ప్రతిదినము ఒక ఫలమును ఆమెకు ప్రసాదించసాగాడు. వాయుదేవుని ప్రసాదం కావున అంజన ప్రతిరోజు ఆ ఫలాన్ని మాత్రం అరగిస్తూ తపస్సు చేయసాగింది. ఇలా కొంతకాలము గడిచిన తరువాత ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు భూలోక విహారం చేస్తూ వెంకటాచలమును సమీపించారు. ఆ సమయమున ఒక వానర అంటే కోతుల జంట రతి క్రీడ జరుపుతుండటం వారి కంటపడింది. ఆది దంపతులు ఆ వానర జంట చేష్టలను ముచ్చటపడి తామును వానర రూపాలను దాల్చి మైథున సంపర్కముచే క్రీడించారు. ఆ సమయమున శంకరుని వీర్యము స్ఖలించి ఒక ఆకు దొన్నెయందు పడింది. వాయుదేవుడు ఆకు దొప్పను వీర్య సహితముగా గొనిపోయి అంజన ముందుంచాడు. అంజన యథాప్రకారము వాయుదేవుని ప్రసాదముగా భావించి శివుని వీర్యమును భక్షించింది. శివుని వీర్యం ఫలితంగా అంజన గర్భవతి అయింది. అంజన నవమాసాలు నిండిన అనంతరం ఆమెకు పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుడు జన్మిస్తూనే పంచముఖాలతో, ఐదు ముఖాలతో, అనేక శస్త్రాస్త్ర ఆయుధములతో ఆమెకు దర్శనమిచ్చాడు. అంజనికు జన్మించాడు గాన ఆంజనేయుడు అని వాయుదేవుని ప్రసాదంగా ఆవరించాడు గాన వాయుపుత్రుడని మర్కట రూపుడుగాన మారుతి అను పిలువబడుతున్నాడు. చూడండి, యేసుక్రీస్తు పుట్టుకను ప్రశ్నించే అనేక మంది ఈ వీడియో చూస్తుంటే మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. చూడండి, కోట్ల మంది కొలిసేటువంటి ఈ ఆంజనేయుడు ఎలా జన్మించాడని చూసేటప్పుడు ఇది మీకు అనుమానం రాలేదా? దీంట్లో ఏం ఒక లాజిక్ ఉంది? మీరే ఒకసారి ఆలోచించాలా. చూడండి, ఆంజనేయుడు తల్లి అయిన అంజన కేసరి వాళ్ళిద్దరూ వివాహమైంది. పిల్లలు పుడితే వాళ్ళిద్దరికే పుట్టాలా? అది చేసి పరమశివుడి యొక్క వీర్యం ద్వారా ఈ అంజన పుట్టడమైంది. ఈ వీర్యం తింటానే ఆమెకి పుట్టడం ఇది సాధ్యం అవుద్దా? ఇది లాజికల్గా ఉందా అని ఒకసారి మీరు ఆలోచించాలా. చూడండి, ఆ ఒక ఆకులో ఉండే ఆ వీర్యాన్ని గాలి ఏంది ఎత్తుకొని పోయి ఆమెకి ఇచ్చేది, దాన్ని ఈమె ఎలా తినడం. చూడండి, బిడ్డ పుట్టేటప్పుడు నవమాసాలు అయిన తర్వాత బిడ్డ పుట్టేటప్పుడు పంచముఖాలతో పుట్టిందంట, 5 ముఖాలతో ఆమె పుట్టిందంట. ఇది నిజమేనా? ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలా. ఇది నిజమా, ఇది అబద్ధమా? ఈ దేవుడు అనేవాడే అసలు నిజమా? ఆంజనేయుడు అనేవాడు అసలు ఉండాడా లేదా అనేసి మీరు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి.